ఏప్రిల్ ఆరు శ్రీరామ నవమి పూజాశుభడియలు పాటించాల్సిన నియమాలు హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో శ్రీరామ నవమి ఒకటి లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల్లో పరిపూర్ణ మానవ అవతారమే శ్రీరామ అవతారం లోకానికి ఆదర్శ పురుషుడు శ్రీరామచంద్రుడు రాజు అంటే ఎలా ఉండాలో లోకానికి స్వయంగా చూపించిన మహారాజు శ్రీరాముడు వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారము నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు పదునాలుగు సంవత్సరములు అరణ్యవాసము రావణ సంహారము తరువాత శ్రీరాముడు సీతాసమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగినదని ప్రజల విశ్వాసము శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది ఈ చైత్ర శుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచల మందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుతారు అలాగే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లోని ఒంటిమిట్టలో కూడా సీతారాముల కళ్యాణం అధికారికంగా వైభవోపేతంగా జరుగుతుంది ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది శ్రీరామనవమి రోజున ఎలాంటి పద్ధతులను పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పితృవాక్య పరిపాలనకు ఏకపత్ని వ్రతానికి సత్యసంధతకు పరాక్రమానికి మారుపేరు శ్రీరాముడు రాముడే ధర్మము ధర్మమే రాముడు రాముడంటేనే మూర్తీభవించిన ధర్మం అందుకే రాముడు సకల జన మనోభిరాముడయ్యాడు పురుషోత్తముడయ్యాడు అందుకే అంటారు రాముని వంటి రాజు సీత వంటి సాధ్వి లక్ష్మణుని వంటి తమ్ముడు ఆంజనేయుని వంటి బంటు సుగ్రీవుని వంటి మిత్రుడు విభీషణుని వంటి శరణాగతుడు రావణాసురుని వంటి రాక్షసుడు లోకల్లో ఎక్కడా కనిపించరు అని ఈ నెల ఏప్రిల్ అరవ తేదీన ఆదివారం నాడు క్రీరామనవమి వచ్చింది శ్రీరామనవమి వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేయండి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగలలో శ్రీరామనవమి ఒకటి కాబట్టి శ్రీరామనవమి రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ కొత్త సంవత్సరమంతా మీకు బాగా కలిసొస్తుంది కాబట్టి శ్రీరామనవమి పండుగ వచ్చేలోపు రాముల వారి ప్రతిమను కాని చిత్రపటాన్ని కాని ఇంటికి తెచ్చుకోండి ఈ పండుగ పర్వదినాన రాముల వారి ప్రతిమను పూజ గదిలో ప్రతిష్ఠించుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది అంతులేని ఐశ్వర్యాన్ని రాములవారు ప్రసాదిస్తారు శ్రీరామనవమి నాడు పూజలు చేసేవారు కొన్ని శుభముహూర్తాలలో ఇంట్లో పూజ చేసుకోవాలి రాముల వారి పూజకు అత్యంత అనువైన సమయం ఏప్రిల్ ఆరు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై వరకు ఉంది ఇక బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయాలనుకునేవారు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాలు వరకు చేసుకోవచ్చు అలాగే సాయంత్రం సమయంలో పూజ చేసుకోవాలనుకుంటే సాయంత్రం ఆరు గంటల నలభై ఒకటి నిమిషాల నుంచి ఏడు వరకు పూజ చేసుకోవచ్చు ఈ ఘడియలు చాలా శక్తివంతమైనవి కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయాల్లో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోండి రాముల వారి అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది శ్రీరామనవమి రోజున చేసే పూజల వల్ల కోటిరెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు శ్రీరాముని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు మీ ఇంటికి ప్రాప్తిస్తాయి శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది జీవితంలో ఐశ్వర్యానికి కొరత ఏర్పడదు అలాగే చామంతి పూలతో సీతారాములను పూజిస్తే విశేషమైన ఫలితం దక్కుతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రీరామనవమి పండుగ పర్వదినాన ప్రతి ఒక్కరూ పిండి దీపాలు వెలిగించండి ఈ పండుగ రోజున పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి పది తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్య పిండితో రెండు పిండి ప్రమిదలను తయారుచేసి అందులో ఆవు నెయ్యి పోసి ఇంట్లో పూజ చేసుకోవాలి పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది అందులోనూ శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనంత అదృష్టం కలుగుతుంది మీ మనస్సులోని కోరికలన్నీ నెరవేరుతాయి శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు ఒక్కటి కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి తులసి దళాలతో శ్రీరాముడిని పూజిస్తే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది ఏలినాటి శని దోషాలు అన్నీ తొలగిపోయి విపరీతమైన డబ్బు కలిసొస్తుంది ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షంతలను తయారు చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షంతలను తలపైన వేసుకోండి ఈ అక్షంతలకు ఎంతో దైవ శక్తి ఉంటుంది కాబట్టి మీ కుటుంబమంతా అక్షంతలను వేసుకుని రాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరమంతా మీకు బాగా కలిసొస్తుంది తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ నాడు ఐదు తమలపాకులను తీసుకుని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దేవి అడుగుపెడుతుంది ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని పొందవచ్చు ఇంట్లో శ్రీరామ విగ్రహం లేదా ఆయన చిత్రపటాన్ని మందిరంలో ఉంచాలి ఆ చిత్రపటానికి పసుపు కుంకుమ పూలు గంధంతో అర్చన చేయాలి అనంతరం శ్రీరామ తారక మంత్రం అయిన ఓం శ్రీరామాయ నమఃను కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి తద్వారా ఆయన ఆశీస్సులు లభిస్తాయి అంతేకాదు ఈ జపం మనస్సును ఏకాగ్రత చేసి పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు ఈ రోజున ప్రతి తెలుగింటి లోళ్లలో శ్రీరామునికి వడపప్పు పానకం చెరుకు ముక్కలు మామిడి పండ్లు వంటివి నైవేద్యంగా సమర్పిస్తారు వేసవి ఆరంభంలో వచ్చే శ్రీరామనవమి పండుగకు ఇలాంటి నైవేద్యాలు సమర్పించి వాటిని ప్రసాదంగా మనం స్వీకరించడం వల్ల శరీరంలో వేసవి తాపం తగ్గుతుంది అయితే నైవేద్యానికి పానకాన్ని తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను వేయండి ఈ పానకాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో మీద తాంబూలం పెట్టి ఇచ్చిపుచ్చుకునే సంప్రదాయం ఉంది వేసవి ఆరంభంలో వచ్చే ఈ కళ్యాణం సందర్భంగా ఇచ్చే విసనకర్రలు వేసవికి పనికి వస్తాయని పెద్దలు ఇలాంటి సంప్రదాయం ఏర్పాటు చేశారు ఈ రోజున సీతారాములను పూజించడం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది మీ ఇంటి సంపద పెరుగుతుంది సీతాదేవి అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రీరామనవమి రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని కూడా పూజిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి శ్రీరామనవమి రోజున చాలా మంది ఉపవాసం ఉంటారు అయితే పండుగ రోజున ఉపవాసం చేసేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంతకోటి పుణ్యఫలితాన్ని పొందవచ్చు ఈ రోజున రామాయణం చదివినా రామాయణాన్ని విన్నా సరే రాముల వారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది శ్రీరామనవమి రోజున విష్ణు ఆలయాలన్నింటిలోనూ సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తారు కాబట్టి వివాహం కాని వారు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షంతలను తలపైన చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండుగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది ఈ సంవత్సరమంతా డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది ఈ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయండి శ్రీరామనవమి రోజున చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది ఒక్క రూపాయి దానం చేసిన సరే కోటిరెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు